Hi guys, hello, welcome back to my Priya Vinod channel. అందరు బాగున్నారా గైస్? అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అయితే మేము మా ఇంటికాడ ఎట్లా Diwalicelebrations ఎట్లా జరుపుకుంటున్నామో మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నా. ఫస్ట్ అయితే ముగ్గు తీసిన, ఇది నా ముగ్గు అదే. ఇప్పుడైతే ఆకులు కట్టుకుందాం, మామిడి ఆకులు. పొద్దు పొద్దుగానే తులసి మొక్క దగ్గర దీపం పెట్టిన. ఇది నా కొత్తిమీర వేసిన, మీకు చూపించలే కదా. అయితే దాని తర్వాత మా ఆయన లేచి తగ్గున కొబ్బరికాయ కొట్టి పూజ చేసి నెక్స్ట్ ఏమో తోరణాలు కట్టుకుందాం. ఇది నా మనీ ప్లాంట్, మీకు చూపిద్దామని చేస్తున్నా.
అట్లా స్వీట్ హిలాగా थांब नाही अहो थांब ना व्हिडिओ
నెక్స్ట్ దాని తర్వాత పూలతోటి మంచిగా డెకరేషన్ చేసుకుందామని బంతి పూలు అవన్నీ తెచ్చిండు మా ఆయన.
कटलं डबल येण्याच घाल ना मग
ఇప్పుడైతే పూలమాల గుచ్చుతుంది ఆయననే, నేను వీడియో తీస్తున్నా.
दिगाड तो दिखाडो दुसरो तो आज दिखाडो.
ఆ రోజు మొత్తం అయితే ఫుల్ అలసిపోయిన, పొద్దుగాల నుంచి అదే
थांब बाबा मग थांब नाही
స్టార్ట్.
పని ఉంది.
थांब दे एका मुंडा दंडा ना दंडा ना करणार छोड फुल झाला मन
ఇట్లా ఆరెంజ్ ఎల్లో తీసుకున్నాం, ఒకటి ఆరెంజ్ ఒకటి ఎల్లో కట్టుకున్నాం. ఇప్పుడైతే పూలమాల అయితే కట్టుకుంటున్నాం. మా ఇంటికాడైతే ఇట్లా చేసుకున్నాం Diwalicelebrations. మీరు కూడా మీ ఇంటికాడ ఎట్లా చేసారో కామెంట్ చేయండి. మా వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి గాయస్. ఈ ఛానల్కి అయితే అస్సలు సపోర్ట్ చేస్తలేరు.
थांब
ఇట్లా సైడ్కి బాగుంటుందని మళ్ళీ ఇంకోసారి ప్లాన్ చేసి మళ్ళీ సైడ్కి ఇంకోసారి కట్టుకున్నాం.
थांब जरा
होते हात पाडून करा.
थांब वाढवा थांब
हाँ ला कशन थांबो मात्र करा बंद करा.
थांब नाही झालं थांब तो छोड रहा.
ఇప్పుడైతే నైట్ అయితే పూల డెకరేషన్ చేస్తున్నా. నేను, మా తమ్ముడు, మా ఆయన వాళ్ళిద్దరు చేస్తున్నా, వీడియో చేస్తున్నా. ఏదో అట్లా వాళ్ళు ఓన్గా ఆలోచించి చేస్తారు. లాస్ట్కి ఎట్లా అవుతుందో చూద్దాం. ఇది మా తమ్ముడు.
ఇది అసలు బాగుందా లేదా మీరు కూడా కామెంట్లో చెప్పండి గాయస్.
ఫస్ట్ मध्ये गुलाबी छान तो अजी सेम एक एक
మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
काय करची अशी?
अजी करा हम
ఏదో ఆయన కొంచెం పెడదామని ట్రై
अजी काय करची आता?
दीपावली चुटू में माय फूल मन थाळी आखले तो
చేస్తున్నా కానీ లాస్ట్కి అయితే దాంట్లో
थाळी काय करची?
फोटो उतरे।
हम्म.
चामंती कुटरा छेगस ना।
ఇప్పుడైతే సైడ్లకు కూడా పెడుతున్నాం.
మళ్ళీ సేపు ఆమె తారు కుక్కర్ తో.
ఇప్పుడైతే నైట్ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయినాయి మాకైతే. ఈ విధంగా చేసుకున్నాం. చాలా టపాసులు కాల్చుకున్నాము మేమైతే. చాలా బాగా ఎంజాయ్ చేసినాం. మీరు కూడా ఎట్లా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి గాయస్. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను, మా ఆయన, మా తమ్ముడు ముగ్గురం చేసుకున్నాం సెలబ్రేషన్.
ला मैं कर ओड़ी ऊपर कर। अरे ऊपर कर, मुंडे पर कर काय है?
ఫుల్ ఎంజాయ్ చేసినాం మేమైతే.
अरे साइड ऊपर तो कर, क्यों तो कर। हाँ। अरे बाजू दूर कर अतरा ऊपर कर ना। अरे
సరే గాయస్, మేమైతే ఇట్లా జరుపుకున్నాం. మీరు ఎట్లా జరుపుకున్నారో కామెంట్ చేయండి.
फोटो जाना वीडियो जाना करेंगे।
అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి, like and share and subscribe చేసుకోండి. అందరికీ బాయ్ గాయస్. అందరికీ దివాళీ శుభాకాంక్షలు guys. Happy Diwali, bye guys అందరికీ. అలాగే మీరు కూడా వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా ప్లీజ్ గాయస్. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా పెడతా వీడియోస్ అయితే, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి గాయస్.
చుట్టూ భర్తా
అందరికీ బాయ్ గాయస్.
హను नहीं करला हनु दे हाते ना ఇంటి గుర్తు ఇంటి గుర్తు. हाँ.
ऊपर कर दिया ऊपर है।
छेटी करनी अबड़ा कबड़ा खा तो।
फोटो काढ। वो तो एक
चुटू भर, चुटू भर तो కొంచెం చుట్టూ భర్ని హను చుట్టూ భరజో.
ఎవరు దేख, ఎవరు దేख। वो तो काय बळे दी वो। జర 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 జర, అది కూడా పెట్టు, అది కూడా పెట్టు, పెట్టు పెట్టు, అది కూడా పెట్టు.
साइड साइड हूँ ब्रो। अरे साइड ऊपर कना, साइड ऊपर कना और लार कना ऊपर तू तो साइड ना कना केरो काय मा साइड ना कना तो मुणांगा आवदी एट देखो। ला मैं काटो ला। अरे मैं काटो लावा तम।
फोटो भी काढो।
మళ్ళీ జర थांब।
फर्स्ट।
सेकस काढ दे लारे से उमास करेक्ट पूरे।
तू भी है मेल नहीं इधर नहीं है।
ओडी मेल, ओडी मेल, ओमा मेल।
आओ।
थाळी झालो तो मेल एक एक मेल बस మళ్ళీ ఓడి చూడు.
मेल।
సరే గాయస్, మేమైతే మా Diwalicelebrations ఇలా చేసుకున్నాం. మీరు ఎట్లా చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే like and share and subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి గాయస్ ప్లీజ్. నేను మా ఆయన అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం మంచిగా. ఫోన్లో కూడా వీడియో బాగా తీసుకున్నాం, రీల్స్ అయితే ఇట్లా చేసుకున్నాం సెలబ్రేషన్స్. మీరు ఎట్లా చేసుకున్నారో కామెంట్ చేయండి. అందరికీ బాయ్, అందరూ సపోర్ట్ చేయండి please. Like and share and subscribe చేసుకోండి గాయస్. అందరికీ బాయ్.